మీకు అర్థం అవ్వట్లేదు. మనం మీరు అట్లాంటి వాళ్ళని మూసేస్తే మనం రేపన్నాడు ఓ 20,000 పెట్టి టికెట్ కొనాలనుకున్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అర్థమవుతుందా? IBomma కట్ అయింది, మూవీ రూల్స్ కట్ అయినాయి అని చెప్పేసి వాడు టికెట్ రేట్ పెంచుతూనే పోతాడు, మనం అడక తినాల్సి వస్తుంది. లాస్ట్ చెప్తున్నా, అట్లాంటి వాళ్ళు లేకపోతే సినిమా ఇండస్ట్రీ పడిపోతుంది.
అన్న 20 రూపాయలు టవల్ని 200 అమ్మింది.
వీళ్ళు 200 అమ్ముతారు. రేపన్నాడు వాడు అరెస్ట్ అయ్యి జైలు ఉంటే 10,000 కూడా అమ్ముతుంది. మనం కదా మోసపోవాల్సి వస్తుంది. See you, tata, bye bye అన్న.
రైట్.
అది ఎంతకన్నా అమ్ముకుంటాడు. నువ్వు ఎవరు తినమంటున్నాడు అన్నా? నేను ఎవరు తినమంటున్నాడు? 150 పెట్టి తింటావా? 20 రూపాయలు పోయి ప్లాట్ఫామ్ మీద తినన్నా. వాడిని పట్టుకుంటే ఎంతసేపు? 2000 పెట్టా టికెట్, 2000 టికెట్ పెట్టాడంటే అప్పుడు మాయాబజార్ లాంటి సినిమాలు తీస్తే ఇప్పుడు ఇట్టవు అన్న. ఇప్పుడు బాహుబలి, అవతార్ లాంటి ప్రోడక్ట్ అది కావాలనుకుంటున్నారు. అంత క్వాలిటీ కావాలనుకుంటే డబ్బులు పెట్టాలి. నిన్ను ఎవరు ఏమైనా బలవంతంగా చూడమంటున్నాడా? నీ పిల్లని నగలు అమ్మ ఏమైనా చూసమంటున్నారా? లేదు కదా.
మరి అట్లాంటి వాళ్ళు
ఏంది ఏం ప్రమోషన్? ఇప్పుడు ప్రమోషన్ కాదండి, జనాలు చూస్తారు చూడమని ఆయన అడగట్లే అన్న. వాళ్ళు వచ్చి స్టేజ్ మీదకి ఏమంటున్నారు? మా సినిమా చూడండి అంటున్నారు. మీ దగ్గర డబ్బు ఉంటే చూడండి, లేకపోతే లేదు. నేను అనేది అది. డబ్బు వాళ్ళు ఎంతైనా పెట్టుకోవచ్చు, అది వాళ్ళ ప్రోడక్ట్ అన్నా.
అన్న ఫ్రేమ్
వాళ్ళ ప్రోడక్ట్, అది వాళ్ళ ఇష్టం.
వాళ్ళంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అమ్ముకోవచ్చు.
అన్న, సరే అన్న, ఒక నిమిషం అన్న, మీరు అప్పట్లో మన మాయాబజార్ సినిమా చూసినప్పుడు ఎంత ఆటనా పావలా ఉంది టికెట్.
మరి ఇతను చేసిన దాంట్లో తప్పేముందన్న?
ఇప్పుడు అదే టికెట్ రేట్లు పెడితే నీకు నడుస్తుందా? నడుస్తుందా?
అందుకని చెప్పి 10,000 పెడతావా?
10,000 పెట్టారా? ఇప్పుడు 10,000 పెట్టిన రోజు మాట్లాడాలి.
మరి ఇప్పుడు అట్లాగే ఉంది కదా. నువ్వు అట్లాగే ఉందన్నా.
10,000 పెట్టిన రోజు మాట్లాడాలి. ఈ రోజు రేట్ ఎంత? 400, 500. ఆ 500 ఒక మనిషికి ఎంత వరకు పడుతుంది అనేది మాకు తెలుసు. మేము సంపాదిస్తున్నాం. ఒక 20,000 సంపాదించావు, నీ సినిమా చూడొద్దని చెప్పు. ఉందిగా నెట్ఫ్లిక్స్, అమెజాన్, హాట్స్టార్. 20 రోజులు ఓపిక పెట్టు. నీకు ఓపిక లేకపోతే 500 పెట్టు, 1000 రూపాయలు పెట్టు. ఎవరు కట్టానని నువ్వు సినిమానే చూడొద్దన్నా దాని బదులు.
బ్రదర్, ఒక మాట, ఒక మాట, ఒక మాట.
ఎవరు చెప్పాడు? అలా చూడమని చెప్పి ఎక్కడ మెన్షన్ చేయలే కదా. ఎక్కడ నిన్ను చూడమని మెన్షన్ చేయలేదు కదా.
బ్రో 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 అన్నారు కదా, చూడమని అన్నారు కదా.
ఈవెంట్ అయితే
ఒక నిమిషం, ఒక నిమిషం. అయితే సినిమా రేట్లు అదే సినిమా టికెట్లకి రేట్లు
బ్రో, ఒక్కొక్కరు మాట్లాడితే ప్రతిదానికి సమాధానం ఇస్తా. బాబు అంటే నేనేం మాట్లాడను.
బ్రదర్, ఒక మాట.
తగ్గించాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రో హీరోలు హీరోయిన్లు తీసుకునే రెమ్యూనరేషన్
ఇప్పుడు సినిమా గురించి అన్ని ఖర్చు పెట్టినా అంటున్నారు.
ఇప్పుడు ఈయన చెప్పాలా, నీకు
సరిగా చిన్న
తగ్గించుకోవాలంటున్నారు.
చెప్పాలా?
అయ్యా, ఒక్క నిమిషం ప్లీజ్.
ఓకే, అయ్యా అయ్యా ఓకే ఓకే
ఒకరు అడుగుతున్నారు కదా, నాకు అర్థం అవ్వాలి కదా, నేను మాట్లాడాలి కదా. లేదంటే ఆపేయండి ఇక్కడితో. నేనే ఇక్కడ దీని ఏదో ఫేమస్ అయిపోవాలని కాదు.
ఓకే.
నువ్వు అడగనా?
సినిమాలో కష్టపడే జూనియర్ ఆర్టిస్ట్ ఉన్నారు, సంవత్సరాల కొద్దీ డబ్బులు ఇవ్వట్లేదు. మరి వాళ్ళ గురించి మీరేం చెప్తారు?
సినిమా జూనియర్ ఆర్టిస్ట్కి 400 ఫస్ట్ ఇస్తే మాకు సరిపోవట్లేదు, 1000 రూపాయలు ఇమ్మంటున్నాడు. 1000 రూపాయలు అంటే వాడు జోబులోంచి పెట్టాలా? ఇక్కడ టికెట్ రేట్ పెంచితేనే వాడికి 1000 రూపాయలు ఇవ్వడానికి.
హలో, అవి కూడా ఇవ్వట్లేదు, 400 కూడా ఇవ్వట్లేదు.
పెంచినా ఇవ్వట్లేదు.
ఎవరు ఇవ్వట్లేదు? నేను జూనియర్ ఆర్టిస్ట్ పోయినా మరి నాకు డబ్బులు వచ్చాయి.
ఒక మాట,
అన్న, మధ్యలో ఏజెంట్లు ఉంటారు, వాళ్ళు మస్తు దెంగేస్తారు, సరేనా?
మరి ఏంటి పరిస్థితి?
నేను చెప్పేది నేను తింటావా? ఈ రోజు టికెట్ రేట్లు పెంచితేనే ఆడున్న కార్మికులకు 1 రూపాయి ఇవ్వగలుగుతాం.
సంవత్సరం నుంచి ఇవ్వట్లేదు వాళ్ళు తీసుకొని కూడా.
నువ్వు అంటావా? నువ్వు ఒకటికి రాకపోతే ఏం చేయాలి? ఆడు కూడా పోయి ఏజెంట్ కొట్టేసారంటే 100 దగ్గర పోయి తీసుకోవాలి డబ్బులు, సరేనా? మొత్తం గురించి.
లేదు.